ఫైనల్లీ తెల్లారిపోయింది. గుడ్ మార్నింగ్ గైస్ అందరికీ. ఓకే, నేనైతే లేచా. నిద్ర పట్టింది అని చెప్పొచ్చు, పట్టలేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఆటోలోనే కదా నైట్ అంతా ఇప్పుడు కూడా ఇంకా ప్రయత్నించింది. పార్ట్నర్ గాడైతే ఇంకా ఫుల్గా స్లీప్ వేసాడు, వాడు ఇంకా లేకను కూడా లేకలేదు. చూపిస్తా, మంచిగా పడుకొని ఉన్నాడు. ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకు, నేనే లేపలేదు. వాడన్న శుభ్రంగా నిద్రపోతున్నాడు. కానీ వాడు లేచాక మనం fishing అయితే వెళ్ళిపోదాం.
హాయ్ గాయ్స్, ఆటో పార్క్ చేసాం, వెళ్తున్నాం వేటకి.
స్పాట్కి అయితే వచ్చేసాం. ఏం చేపలు పడితే చూద్దాం. స్పాట్ కూడా చూపిస్తా. వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఏమేం చేపలు పడతాయో మాకు తెలియదు. సో మీరు చూసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
సపోర్ట్ చేసి చూడండి.
సముద్రం అక్కడ ఉంది, ఇదేమో సముద్రం లోపలికి వెళ్ళే దారి, బోట్లు వెళ్తాయి. సౌండ్ చూడు, అలల సౌండ్.
సముద్రంలోకి వెళ్ళడానికి ఇదే దారి. అటు పక్క సముద్రం ఉంది, మీకు కనపడుతుందో లేదో. ఫస్ట్ స్ట్రైక్ వేస్తున్నాడు.
ఫస్ట్ స్ట్రైక్ కొట్టిందిరా చేప అయితే కొట్టింది, చేప కొట్టింది. ఇలా ఒడ్డుకు తీసుకొచ్చేస్తుంది.
నీళ్ళకి
కొట్టింది చేప.
చేప అయితే కొట్టిందండి గాయస్. ఇప్పుడు నాలుగో స్ట్రైక్ వేస్తున్నాడు.
ఫుల్ డిసప్పాయింటింగ్ మామ. ఎక్కడికి వచ్చినా మాకు చేప లేదంటే గుద్దలో పెట్టుకొని తిరుగుతున్నాం దరిద్రాన్ని.
ఇప్పుడు
మేము పడిద్ది, నువ్వు పడకుండా ఉంటే చాలు కింద. అది అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా.
ఇందులో చిక్కుపడింది.
నవ్వండి ఒకసారి మమ్మల్ని చూసి.
రే ఇది రా చిక్కుద్దిరా.
కష్టపడి ఉందని చేస్తున్నాం, ఏ నవ్వటకే లేదు ఇక్కడ. వేసిన బొమ్మ చేపే మాకు మళ్ళీ రిటర్న్ వస్తుంది తప్ప నిజమైన చేప ఒక్కటి రావట్లేదేరా. ఏంటి మామాస్, చేప పట్టగలుగుతామంటారు మేము ఈ జన్మలో? Failure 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 again failure again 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 failure. వదలం, పట్టేదాకా వదలం.
హాయ్, అన్ని రాళ్ళల్లో చిక్కుంటున్నాయి, స్ట్రైక్ అవ్వలేదు ఒకటి కూడా.
రాళ్ళు మొత్తం రాళ్ళే. ఈ రాళ్ళు మూలంగా స్పిన్ చేసిన ప్రతిసారి రాళ్ళు ఇరుక్కుంటుంది.
అందుకనే కొంచెం ముందుకెళ్దాం.
ఎదరికెళ్తే రాళ్ళు ఉండవన్నారు ఇక్కడ లోకల్స్. సో ఫ్రంట్కి వెళ్తున్నాం. దూకడానికి అయితే దూకుతున్నాయి చేపలు, బట్ మనకి గేలంకైతే ఇప్పుడు దాకా కొట్ల ఒకటి కూడా. సముద్రం అయితే కనుక పాటు పడిపోయింది, ఇప్పుడు పాటు పడుతుంది. ఒక పెద్ద ఆయన ఏమన్నాడు
ఆటో పోటు పోటు పడింది
ఒక పెద్ద ఆయన అయితే ఏమన్నాడంటే పోటు వచ్చే టైంలో అయితే చేప లోపల వస్తుంది, లోపలికి వస్తుంది చేప, అప్పుడు బాగా పడతాయి అని అన్నాడు. చూద్దాం, సముద్రం ఏమన్నా గడ్డుపోయిందా మనకు. మా కృష్ణ రివర్లో ఎలాగో పడతా చేపలు, ఇక్కడికి వచ్చాం చూద్దాం. ఈరోజు ఒక్కదాన్నన్నా చంపి ఇంటికి పోదాం.
ఏటాడి
రాళ్ళ గుట్టల్లో కూడా అక్కడ కూడా పడలేదు, ఒక్కటి కూడా పడలేదు అసలు, కనీసం స్ట్రైక్ చేయలేదు. మన టైం బ్యాడ్ ఏమైనా సముద్రంలో కూడా చేప మనకి స్ట్రైక్ అవ్వట్లేదు అంటే మామూలు విషయం కాదు. అమ్మా ఆఖరికి అలా అలా నడుచుకుంటా ఇటు ఇటువైపు వేయాలంటే వలకట్టు ఉంది మొత్తం. సరే పడిందా? భయపెడుతున్నావు కదరా,
తగులుకున్నట్టుంది, పోయింది.
తగులుకుంటే పోదు బావాయిక, నువ్వు పెట్టింది అట్లాంటిది లూరు. ఈ దరికైతే వచ్చి వేస్తున్నాము, మొత్తం సముద్రమే. ఇంత సముద్రంలో అమ్మా మళ్ళీ బొమ్మ చేప పైకి లేపాడా.
భగవంతుడా, ఒక జాబ్ అయినా కరుణించు మాకు.
ఆగరయ్యా, ఆగు ఆగు, నేను ఇటు వస్తున్నా. వేసుకో. చుప్పకు మన ఆడ ఏడవ పడింది.
చేపల ఫీలింగ్ ఏంటంటే, మీరు లవడ బొమ్మ బొమ్మలు తెచ్చి మమ్మల్ని మోసం చేద్దాం చూస్తున్నారా? నేను ఎరుపు ఎరుపుగును కాదు అమరుణ్ణి అంటున్నాయి.
అంటే నేను ఎర్రపోగుని కాదు అమరుండి బ్యాన్నయా అట్లుంది చేపల పరిస్థితి. మా పరిస్థితి ఏమో ఇట్లుంది. ఏంది అన్నగారు నిద్ర లేచారా?
మా
నిద్ర లేచారా?
రోజు ఎంత
ఇక్కడ దాకైతే వచ్చాము. ఇక్కడ లోతు లేదు నాకు తెలిసి, ఇసుకే అంతా కనపడుతుంది.
వన్ డే గాన్,
ఒక చేపల్ల
ఒక్కటి కూడా లేదు. సముద్రంలో చేపలు లేవా లేకపోతే మాకు అదృష్టం లేదా అర్థం కాదు.
మనకే గుద్దలో సుల్లేదు కూడా.
చూడడానికి కూడా లేవు కొంచెం.
వాళ్ళు కట్టేసేయాలి.
వచ్చేసింది.
ఎక్కువైతే
వాళ్ళు వేసి అలా కొడుతున్నారు. ఇక్కడ ఏమన్నా చేపలు ఉంటే చక్కగా వెళ్ళి వల్ల వెళ్ళి చిక్కుపోతాయి.
మీ అదే ఎరటాతను కదా మేసాలు లాగుంటే ఆయనను నువ్వేగా?
ఆయన రెండు ఆయన ఆయన కొడుకు ఆయన.
ఈ కుర్రోడా? ఈ కుర్రోడు మీ కుర్రోడా?
ఎలాగున్నా కూడా వస్తాడు అదరికి. ఈ దగ్గర వాడు కానీ ఆ దగ్గరికి వస్తాడు.
ఆ, అటే తగులుతా.
ఓకే, వాళ్ళు వల అయితే పైకి పూర్తిగా లేపేశారు. పడిందా
లేదు,
ఏంటిది మరి, ఏదో కొంచెం బలంగా పైకి లేపారు.
చేపలు కాదు.
కాదురా, పడినట్లేదులే. పడిందిరా, పడిందిరా నాయన. వాళ్ళు ఇప్పుడు దాకా కొట్టాం, మనకు పల్ల అన్నులకి పడినట్టుంది. అన్నోళ్ళు అయితే చెప్పట్లా మనకి, చెప్పట్లా.
పడిందని అనుకుంటున్నా. రెండు. ఏరా బావా, పిచ్చి కుక్కల్లా వేసారు పొద్దున్న నుంచి.
ఓకే, ప్యాకప్, చలో చలో విజయవాడ.
బ్యాగప్ప ఏం బ్యాగప్ రా, విజయవాడ వెళ్ళిపోదాం కరెక్టే, కానీ ఇదిగో
అది కనుక మనం పడుకుంటే లైఫ్ టైం సెటిల్మెంట్ అయ్యింది.
కాదు, రెండు పన్ని ఐదు కేజీలు తక్కువ ఉండదు ఒక్కొక్కటి.
ఐదు పది కేజీలు ఉంటుంది,
ఒకటి ఫస్ట్ తీసింది దాని తోక ఇంత ఎడల్పు ఉంది, అది ఈజీగా పది కేజీలు ఉంటుంది, ఇది ఒక ఐదు కేజీలు ఉంటుంది.
ఇది ఐదు కేజీలు ఉంటుంది.
ఇంతసేపు వేసాం మనం ఇక్కడ, ఇక్కడ వేసాం కదా.
ఆకలేస్తున్నాను.
అది గురు మా వాడికి ఓపిక కూడా పోయింది. కానీ చూసారుగా
మళ్ళీ చీకటి పడితే ఆ లైను వెళ్ళ రారా,
హట్ అయ్యా నేను కొంచెం. మనకు కూడా ఒకటన్నా ఒక ఒక రెండు కేజీలు పండు కప్పన్న పండితే ఏమో ఉండేది. మన
రాయి జారిపోతే ఏంటి పరిస్థితి?
జారదు జారదు, కూర్చుండిపోయింది.
రాయి.
సరే గైస్, మరొక చేదు అనుభవం మరొక చేదు అనుభవం ఎదురైంది మనకి.
Bye guys, sign up.
ఏ చేప పల్ల. ఇది మూడవ వేట, మూడోసారి ఎట్టయినా సరే మీకు చేప పట్టి చూపించాలి అని విజయవాడ నుంచి కృష్ణా నది దాటి నిజాంపట్నం వచ్చి సముద్రంలో వేసా. No response. అన్నోళ్ళు వచ్చారు, ఫ్యామిలీ అంటాళ్ళు, ఒక తండ్రి ఇద్దరు కొడుకులు, అందులో ఒక ఆయన సొంత కొడుకు, ఇంకొక ఆయన వాళ్ళ అన్నయ్య వాళ్ళ అబ్బాయి అంట. వచ్చారు, వల వేసారు, పెద్ద పెద్ద పండుగప్పలు రెండు వేసారు లోపలికి. ఖచ్చితంగా ఒకటి పది కేజీలు ఉంటుంది. అడిగినా చూపించలేదు, పడిందా అన్నాను కూడా మాట్లాడుతున్నా. నేను జస్ట్ ఆ వేసే టైంలో తోక చూసా, ఆ తోక రెక్కలో ఇంత ఇంత వెడల్పు ఉంది వెనకమాల తోక రెక్క. ఫస్ట్ది ఖచ్చితంగా పది కేజీలు ఉంటుంది అది. అన్నలైతే చెప్పలేదు మనకి, చూపిని కూడా చూపిలా. సర్లే ఏముంది, కొంతమంది చూపిస్తారు కొంతమంది చూపిరు. So sorry guys, so sorry, మళ్ళీ విఫలమయ్యాం మేము.
చూద్దాం ఈసారి అన్న. అంటే స్టేయింగ్ ఉండట్లే, వెళ్ళిపోతున్నాం. రాత్రి చాలా ఇబ్బంది పడ్డాం చూశారు కదా. ఒక వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. అది కూడా ఆటోలో ముడుచుకొని పడుకొని కాళ్ళు పట్టుకుపోయి ఇద్దరికి కూడా. మా బావ అయితే అసలు నడవలేకపోతున్నాడు. యాక్చువల్గా కద్ద గొప్ప మా బావ నిద్రపోయాడు, కానీ నేనైతే మరీ జాగానే ఉన్నా గైస్. గేలం విసిరి విసిరి కూడా చేయకుండా నొప్పి పుట్టింది. కనీసం చేప స్ట్రైక్ అవ్వాల. అక్కడ అదే ప్లేస్లో వేసాం మేము గేలం కూడా. మనకి కనీసం పంచేలా అది గేలానికి పంచ్ అయ్యి ఉంటే లాగేసేవాడిని. ఏం చేద్దాం, మన టైం బాగా, వాళ్ళకి టైం బాగుంది అంతే. సరే గాయస్ ఉంటాను మరి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఎలాగోలాగా సపోర్ట్ ఇవ్వండి. చేప అయితే పర్లేదు, కానీ మనం మన అదృష్టాన్ని మళ్ళీ ఇంకోసారి పరీక్షించుకుందాం. Sign off guys.